ఓం సాయిరామ్. ఈరోజు సాయి స్ఫూర్తిలో సజ్జనులతో స్నేహం బంగారు కుండ వంటిది. దానిని తయారు చేయడం కాస్త కష్టసాధ్యమైన కుండగా రూపుదిద్దుకున్న తరువాత దానిని ఎవరు ఏమీ చేయలేరు. సజ్జన సాంగత్యం ఎంతో మేలు కలిగిస్తుంది. సత్సాంగత్యంలో మెలిగితే మనకు కూడా ఆ సచ్చీలతే అలవడవుతుంది. నలుగురు సత్పురుషులు కలిసిన చోట కూర్చుంటే వారి సంభాషణ ద్వారా మనకు మంచి జ్ఞానం లభిస్తుంది అన్నారు పెద్దలు. అంటే జీవన్ముక్తికి తొలిమెట్టు సత్సాంగత్యమే అన్నమాట. సాయినాథుని దగ్గరకు భక్తులు ఎలా వచ్చారో మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. హేమాడ్ పంతు తాను తొలిసారిగా సాయినాథుని దర్శించిన విషయం గురించి వివరిస్తూ, నన్ను షిరిడీ పోవలసిందని ప్రోత్సహించిన వారందరికీ నేనెంతో రుణపడినట్లుగా భావిస్తూ ఉన్నాను. వారినే నిజమైన స్నేహితులుగా భావిస్తున్నాను. వారి రుణాన్ని నేను తీర్చుకోలేను. వారికి నా మనసులోనే సాష్టాంగ ప్రణామం చేస్తున్నాను అన్నారు. మనకేదైనా మధురమైన పదార్థం దొరికితే ఎవరికి పెట్టకుండా తినలేం కదా. మన వారందరితో ప పంచుకుంటేనే మనకు ఆనందం కలుగుతుంది. అందుకే సాయి కథలు అందరికీ అందిస్తున్నాను అన్నారు. అందుకే మనం కూడా సాయి కథామృతాన్ని మనకు చేరువుగా వచ్చిన వారందరికీ పంచుదాం. సాయినాథుని గురించి చెప్పే అవకాశం వచ్చినప్పుడు మన అంతస్తు, ఐశ్వర్యం, విద్య, కులం వంటి అహంభావాలు అన్నింటినీ కూడా తీసి పక్కనకు నెట్టి మనం సాయి పాద రేణువులం అన్న వినయంతో ప్రేమతో సాయినాథుని గురించి చాటుకుందాం. అలాగైతే అలనాటి దాసగణుకు అబ్బిన కీర్తనా భాగ్యంలో రవ్వంతైనా మనం కూడా పొందగలం కదా. మరి మనం ప్రతిరోజు చేసేది అదే కదా ఫ్రెండ్స్. ప్రతిరోజు చక్కగా సాయినాథుని కబుర్లు చెప్పుకుంటూ బాబావారి సందేశాల రూపంలో మనం ఒకరినొకరం కలుసుకోలేకపోయినా ఈ వీడియోస్ ద్వారా అన్నా కానీ సందేశాల రూపంలో మనందరం కూడా చక్కని సజ్జన సాంగత్యం చేస్తున్నాము అని అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు కదా. ప్రతిరోజు మనం ఇలాగే కలుసుకుంటూ బాబావారికి మరింత దగ్గర అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.